నెల్లూరులో మురళీకృష్ణ నేతి మిఠాయిలు మీరు ఎప్పుడైనా వెళ్ళారా? వెళ్ళుంటే కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి. ఎప్పుడు స్వీట్స్ కావాలన్నా మా వారు వెళ్ళి తేవడమే కానీ ఈసారి నేనే వెళ్ళానండి. మా కజిను నెల్లూరులో ఏ స్వీట్ బాగా ఫేమస్ అత్తా అని అడగగానే మురళీకృష్ణకి వెళ్ళిపోయి మలై కాజా పార్సల్ పట్టుకొచ్చేసాను అనమాట. చెన్నైకి రాగానే ముందు వాళ్ళ ఇంటికి వెళ్ళి స్వీట్స్ ఇచ్చేసి అండ్ బుడ్డదాంతో కాసేపు ఆడుకొని ఆ తర్వాత వాళ్ళ ఇంటి పక్కనే ఉన్న సరవణ స్టోర్కి అయితే వెళ్ళాం. ఇది పాడిలో సరవణ స్టోర్స్ రెండు ఉన్నాయండి. ఒకటి లెజెండరీ సరవణ స్టోరు, ఇంకొకటి ఫర్నిచర్స్ అనమాట. ఎవరైనా ఫర్నిచర్స్ కొనాలనుకుంటే ఒకసారి విజిట్ చేయండి, బోల్డ్ అన్ని కలెక్షన్స్ ఉన్నాయి. ఫస్ట్ టైం వెళ్ళాను కానీ చాలా కలెక్షన్స్ చూసి ఖుషి అయిపోయాను అనమాట. అండ్ అక్కడ నుంచి లెజెండరీ సరవణ స్టోర్కి అయితే వెళ్ళాను, పిల్లలకి లంచ్ బాక్స్ కొందామని. అండ్ ఫైనల్గా కొన్నాక ఇక్కడ లేజర్ తోటి నేమ్ రాపిస్తుంటే మా వాడికి సర్ప్రైజ్ ఇద్దామని రాయించాను అనమాట. అండ్ మొత్తానికి ఇంటికి వచ్చాక మెత్తాలతో పులుసు పెట్టుకొని వేడివేడిగా అన్నంతో తినేసాము. అండ్ ఇంతకీ మీరేమంటారు, మెత్తాలు అంటారా సన్న చేపలు అంటారా?